రేవంత్ గుంపు మేస్త్రి అధికారంలోకి వచ్చి సరిగ్గా తొమ్మిది పది నెలలు అవుతుంది. ఓకేనా? ఈసారి చేసింది ఏందో తెలుసా? ఇగో ఇది ఒకసారి మీరు డిఫరెన్స్ చూడాలి. ఇది కేసీఆర్ ప్రభుత్వంలో బాహుబలి మోటార్లను అమర్చిన చిత్రం. ఇదేమో మన గుంపు మేస్త్రి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పాటు చేసిన భారీ బుల్డోజర్లు. ఇక్కడ బాహుబలి ఏంది, ఎవరు అక్కెరకు వస్తారు ఎవరు అక్కెరకు రాదో ఇక మీరే ఆలోచించుకోండి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నా, పోనీ బాహుబలి మోటార్లతో అక్రమంగా కట్టించిన అన్ని కూల్చేస్తున్నాడు అంటే లేదు. కేవలం ఇక్కడ పేద తరగతి మధ్య తరగతి ఒక్కలే ఒక్కరిది నాగార్జునకు సంబంధించిన కన్వెన్షన్ ఒక్కటి కూల్చివేసి ఇక అన్నిటిని ఇట్లా మోపేసుకున్నాడు ఈసారి. నేను చెప్తున్నా కదా, పేదోడి గుండెకు చిల్లు పెట్టిన రేవంత్ సర్కార్ అవసరమా? పేదోళ్ళ జీవితాలను రోడ్డు మీద పెట్టిన రేవంత్ సర్కార్ అవసరమా? మండుకుంటున్న బువ్వలో ఏంది మన్ను పోసిన రేవంత్ సర్కార్ అవసరమా? ఆఖరికి ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి నిలువ నీడ లేకుండా చేసే రేవంత్ సర్కార్ అవసరమా? బాహుబలి మోటార్లు ఎక్కడా, బాహుబలి బుల్డోజర్లు ఎక్కడా? అవసరమా ఈ ప్రభుత్వం? ప్రజలను గలవని ముఖ్యమంత్రి మనకు అవసరమా? మరి ఎక్కడ కలుస్తాడు, ఏ సమయానికి కలుస్తాడు, ఏడ కలుస్తాడో అడగండి. నేను ట్రూ, ఇది నిజం, ఎవ్వడు ఏమన్నా అనుకోరి, ఇది వాస్తవం. తెలంగాణ ప్రాంత బిడ్డల జీవితాలతోని ఆడుకుంటున్న ఇలాంటి ప్రభుత్వాలనా మనం చూడడానికి ఎన్నుకున్నది? ఇలాంటి ప్రభుత్వాల కోసమా మనం పనిచేసేది? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి ప్రభుత్వం మనకు అవసరమా? ఒకసారి మీరే ఆలోచించాల్సిన విషయం మీ దగ్గరే ఉంది. ఎందుకు అనేది కూడా నేను మళ్ళీ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మీ అందరికీ ఒక చిన్న విచిత్రం చూపెడతా, ఒకసారి ఆలోచించాలి. ఎవరైనా సీఎం హోదాలో ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అలియాస్ గుంపు మేస్త్రి. నేను పెట్టిన పేరు కాదు, ఆయన పెట్టుకున్న పేరే. గతంలో ఒక శాటిలైట్ ఆ సంస్థలో ఆయన ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు సీఎం కూట సీఎం పీఠం అనేది ఒక గుంపు మేస్త్రి లాంటిది అని ఆయనే చెప్పుకున్నాడు. గుంపు మేస్త్రి ఎటు పోతున్నాడు? అదే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. ఇక్కడ ఏం కనబడుతున్నది మీకు? పదహారున ఢిల్లీకి రేవంత్ రెడ్డి సీఎం హోదాలో ఇరవై ఒకటోసారి మంత్రివర్గ విస్తరణ ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశంపై చర్చించేందుకు. ఒక పార్టీ, అదే మన ప్రాంతీయ పార్టీ అయితే మనమే పరిష్కరించుకుంటాం, మన సమస్యలు మనమే పరిష్కరించుకుంటాం, వాస్తవాలు ఏందో కూడా మనమే పరిష్కరిస్తాం. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నది అనేది ఒక్కసారి మీ అందరికీ కూడా చాలా క్లారిటీగా వివరించాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు చెప్పాలి. ఈయన చేసే పని ఏంది, ఏం కథ అనేది కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈయన చేసేది ఏం లేదు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు అంటే ఇగో ఇది ఏంది, పదహారున ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి. ఏంది, సీఎం రేవంత్ రెడ్డి మరోసారి ఢిల్లీ బాట పట్టనున్నారు. ఈ నెల పదహారవ తేదీన ఢిల్లీకి వెళ్లనున్నట్టుగా కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి. దీంతో ఇరవై ఒకటోన పర్యటన ఖరారు కానుంది. కొత్త పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ ప్రమాణం చేసిన తర్వాత సీఎం పీసీసీ అధ్యక్షుడు కలిసి ఢిల్లీ పెద్దలను మర్యాదపూర్వకంగా కలవనున్నట్లుగా పేర్కొన్నారు. పెండింగ్లో ఉన్న మంత్రివర్గ విస్తరణపై రేవంత్ రెడ్డి స్పష్టత కోరే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని హైకోర్టు ఇచ్చిన తీర్పుపైన చర్చించే అవకాశం ఉంటుంది.
ఇదే ఇక్కడ మన ముఖ్యమంత్రి ఉంటే, మన ప్రాంతం వాడైతే, మన ప్రాంతీయ పార్టీ అయితే మన కోసం పనిచేస్తుంది. తమిళులు, ద్రవిడుల ద్రవిడ పార్టీ ఎంత బలంగా ఉంటుందో తెలుసా? నువ్వు కూకటి వేళ్లతో కాదు ఇంకా ఏ వేళ్లతో పకిలించినా కూడా నీ వేలు బిగులుతాయి తప్ప అక్కడ ప్రభుత్వాన్ని ఏం అక్కడ పార్టీని కానీ ప్రభుత్వాన్ని కానీ ఏం బీకలేరు. ఊసిపోయే ఎంటికతో సమానం వాళ్ళకు. ఎవరన్నా అక్కడి ప్రాంత బిడ్డల మనోభావాలను దెబ్బతీసినా, ఆ ప్రాంతం మీద ఎవడన్నా ఎక్కువ పాదం పెట్టినా అది కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ అయినా పర్వాలేదు, చిచ్చు పోయిస్తారు వాళ్ళు. అది ద్రవిడ పార్టీలకు ఉన్న లక్షణం. ద్రవిడ పార్టీలు అంటే అట్లుంటుంది. దేనికోసం ఉంటాయి ద్రవిడ పార్టీలు అంటే? పూర్తి స్థాయిలో కూడా ప్రాంతీయ పార్టీలు ఉంటే మన ప్రాంతం గురించి, మన తెలంగాణ గురించి, మన తెలంగాణ దళం గలం బలం, మన ఢిల్లీలో మన గలం ఉన్నదా? పోనీ మన బలం ఉన్నదా? ఏమన్నా ఉన్నదా ఆడా? తెలంగాణ గలం దళం బలం ఏడవైంది? ఈ రాష్ట్రం కోసం ఏదైనా పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు ఇన్ని వరదలు వచ్చినాయి కదా గుంపు మేస్త్రి పరిపాలనలో, రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి పరిపాలనలో వరదలు వచ్చినాయి కదా, కేంద్రం నుండి ఒక్క రూపాయన్న పీకి పొడిచిచ్చిల్లా? మరి కేంద్ర మంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి బండి సంజయ్ ఉండి ఎందుకు? మా కిషన్ రెడ్డి ఉండి ఎందుకు? కిషన్ రెడ్డి అయితే ఫోటోలు ఉండడానికి ఫోటోల ఫోజులు తప్ప దేనికి లేదు, ఉత్తదే అంత. నేను చెప్తున్నా కదా ఈరోజు కిషన్ రెడ్డి దేనికోసం అంటే ఫోటోల కోసమే, దేనికి లేడు. బండి సంజయ్ ఏమో ఇద్దరు కలిసి హెలికాప్టర్లో చక్కర్లు కొడతారు, ఇట్లా గాలి వానల్లో చిటు చిటు గాలి మోటార్లలో తిరుగుతారు. కానీ వరద సాయానికి ఒక్క రూపాయన్న తెచ్చిల్లా? ఒకే ఒక్క రూపాయి అడుగుతున్నా, తెచ్చిల్లా ఏమన్నా సాయం తెచ్చిల్లా? వరద ముంపు ప్రాంతాల పోయి భారతీయ జనతా పార్టీ ఏం చేసింది? ఇట్లా ఇగో ఇట్లా దండాలు పెడితే ఇట్లా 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 అనడానికి అమీర్ పోయింది. కేంద్రం నుండి డబ్బులు తెచ్చి రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో నా ఖమ్మం జిల్లాను, మహబూబాద్ జిల్లాను ఆదుకోవాల్సిన పరిస్థితి లేదా? ఏమున్నదిడా? అందుకే ప్రాంతీయ పార్టీలను, మన పార్టీలను మనం గెలుచుకుంటే, మన పార్టీలను మనం గెలిపించుకుంటే, ఈ ప్రాంతీయ పార్టీలనే గెలిపించుకుంటే పూర్తి స్థాయిలో కూడా అధికారం మన చేతిలో ఉంటే ఏదైనా చేయొచ్చు. కానీ ఇక్కడ ఏం చేయలేం. ఇక ఇంకో ప్రాంతీయ పార్టీ ఉండే, అది కేసీఆర్ సంకన చేరింది, ఇక భజన చేస్తుంది, ఇక కనబడతలేదు. వెలుగుల సూర్యుడేడు విండో చీకట్ల వెలుగైందో.